Welcome to Trigger with Sundar. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ nda కూటమికి మూడు వందల యాభై మూడు సీట్లు వచ్చినాయి. దాంట్లో బీజేపీ మూడు వందల మూడు, nda మిగతా పార్టీలకు యాభై సీట్లు, మొత్తం మూడు వందల యాభై. మరి అప్పుడు ఆ ఏ రాష్ట్రాల బీజేపీ గెలుపుకు సహకరించినాయి, బీజేపీని నిలబెట్టినాయి? మరి ఇప్పుడు ఆ రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి ఏంది అనే అంశం మీద మాట్లాడడానికి ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు pittala ravi గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రవి గారు,
నమస్తే అండి.
ఏంటి పరిస్థితి? రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు బీజేపీకి వచ్చినప్పుడు ఏ రాష్ట్రాల పాత్ర ఎంత ఉంది, ఏ రాష్ట్రాలు బీజేపీని నిలబెట్టినాయి ఆ సందర్భంగా?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ గెలవటానికి ఆ పన్నెండు రాష్ట్రాలే కారణం.
పన్నెండు రాష్ట్రాలు.
ఆ పన్నెండు రాష్ట్రాలు.
ఆ పన్నెండు ఏ పన్నెండు చెప్పండి కొంచెం.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవటానికి కూడా ఆ పన్నెండు రాష్ట్రాలే కారణం అయిపోతున్నాయి. సో
అసలు ఏ పన్నెండు రాష్ట్రాలు గతంలో గెలిచినాయి, ఓటమి ఏందనే అంశాలు మాట్లాడదాం. కానీ ఫస్ట్ ఎన్ని సీట్లు ఏ ఏ రాష్ట్రంలో చెప్పండి కొంచెం.
ఇప్పుడు ఉదాహరణకి గుజరాత్లో ఇరవై ఆరు సీట్లు ఉంటే ఇరవై ఆరు సీట్లు బీజేపీనే గెలిచింది.
Clean sweep,
తర్వాత హర్యానా పది సీట్లుంటే పది సీట్లు గెలిచింది.
clean sweep,
తర్వాత రాజస్థాన్లో ఇరవై ఐదు సీట్లుంటే ఇరవై ఐదు సీట్లు గెలిచింది.
clean sweep,
తర్వాత ఢిల్లీలో ఏడు సీట్లుంటే ఏడు సీట్లు గెలిచింది.
అది క్లీన్ స్వీప్
తర్వాత బీహార్లో నలభై ఉంటే బీజేపీ పదిహేడు గెలిచింది, nda ముప్పై తొమ్మిది గెలిచింది మొత్తం కలిసి.
మొత్తం కలిసి. ఓకే.
తర్వాత ఆ ప్రధానమైన రాష్ట్రం ఉత్తరప్రదేశ్ ఎనభైకి అరవై రెండు. తర్వాత మహారాష్ట్ర నలభై ఎనిమిదికి నలభై ఒకటి. తర్వాత కర్ణాటక ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరు. తర్వాత మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిది. ఛత్తీస్గఢ్ పదకొండు సీట్లకి తొమ్మిది. అస్సాం పద్నాలుగు సీట్లకి తొమ్మిది. తర్వాత జార్ఖండ్ పద్నాలుగు సీట్లకి పన్నెండు. సో మొత్తంగా ఆ పన్నెండు రాష్ట్రాల్లో మూడు వందల ముప్పై రెండు సీట్లుంటే బీజేపీ సొంతంగా రెండు వందల యాభై నాలుగు గెలిచింది, nda రెండు వందల తొంభై నాలుగు గెలిచింది. సో బీజేపీ గెలిచిన మూడు వందల మూడు సీట్లలో మిగతా యాభై సీట్లన్నీ మిగతా రాష్ట్రాలు అన్నింటిలో కలిపితే గెలిచింది. ఈ పన్నెండు రాష్ట్రాల్లో మాత్రమే బీజేపీ సంబంధించి రెండు వందల యాభై నాలుగు సీట్లు గెలవగలిగింది.
ఓహో, ఓకే ఓకే.
సో ఈ పన్నెండు రాష్ట్రాలే ఏదైతే పంతొమ్మిదిలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి ఉపయోగపడ్డ రాష్ట్రాలు ఇప్పుడు బీజేపీని రెండు వేల ఇరవై నాలుగు ముంచటానికి ఉపయోగపడే రాష్ట్రాలు కూడా ఇవే.
ఎందుకు అట్లా అంటే బలంగా రెండు వేల పంతొమ్మిదిలో అంత బలంగా బీజేపీ మొత్తం ఒక మూడు వందల మూడు సీట్లు రావడంలో అగ్రభాగాన్ని, అగ్రస్థానాన్ని ఆ పోషించిన, ఆ పాత్రను పోషించిన రాష్ట్రాలు ఇప్పుడు ఎందుకు బీజేపీని ముంచుతాయి? ఎట్లా అలాంటి అనాలిసిస్ చెప్తారు మీరు?
ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితి ఉంది.
ఏంటి చెప్పండి.
వాస్తవంగా గుజరాత్ కా నుంచి మనం మొదలు పెడితే సొంత రాష్ట్రం modi, గుజరాత్ రాష్ట్రంలో ఇరవై ఆరు సీట్లకు ఇరవై ఆరు సీట్లు గెలిచిన పరిస్థితుల నుంచి ఇవాళ ఆ రాష్ట్రంలో కనీసం ఒక పది సీట్లు కోల్పోయే పరిస్థితుల్లో బీజేపీ ఉంది.
చెప్పండి గుజరాత్ పరిస్థితి ఏంటి?
దానికి అక్కడ కారణం ఒకటి స్థానిక నాయకత్వాన్ని ప్రోత్సహించకపోవడం, బీజేపీలో అమిత్ షా, modi తప్ప లోకల్ బీజేపీ లీడర్షిప్ లేకపోవడం. రెండు, అక్కడ ప్రధానంగా రూపాల వ్యాఖ్యలు అవుతున్నాయి క్షత్రియ సామాజిక వర్గాన్ని ఆ బ్రిటిష్ వాళ్ళకి సంబంధించి పోల్చి అన్న మాటలు కూడా వాళ్ళు రాజ్పుత్రులు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున బీజేపీకి యాంటీగా గుజరాత్ లో, రాజస్థాన్ లో, యూపీలో ఈ బీజేపీ హోల్డ్ ఉన్న రాష్ట్రాలన్నింటిలో బీజేపీ వ్యతిరేకంగా క్యాండిడేట్లను కూడా తిరగలేని పరిస్థితి గుజరాత్ లో ఉంది.
గుజరాత్ లో బీజేపీ క్యాండిడేట్
అసలు క్యాండిడేట్ మార్చమన్నారు, ఈ రూపాలని క్యాండిడేట్ మార్చాలన్నారు, ఇంకొక ఇద్దరు బీజేపీ ఎంపీలను మార్చమని చెప్పారు. ఆ రకంగా సొంత రాష్ట్రంలో కాంగ్రెస్ గతంలో అలా అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చి ఎక్కువ సీట్లు గెలవడానికి ప్రయత్నం చేసిన తర్వాత మళ్ళీ బీజేపీ గెయిన్ అయ్యి పార్లమెంట్ సీట్లను గెలిచిన అప్పుడున్న పరిస్థితి ఇప్పుడు గుజరాత్ లో లేదు. సో అప్పుడు నరేంద్ర మోడీని దేశానికి ప్రధానిగా చేయాలి మా రాష్ట్రం నుంచి అని ఏదైతే అభిప్రాయం గుజరాత్ లో ఉందో ఇప్పుడు అక్కడ లేదు. ఎందుకంటే గుజరాత్ లో నరేంద్ర modi గుజరాత్ కి ఏం చేయలే, నరేంద్ర modi చేసి
ఎందుకు మొత్తం తీసుకుపోయి గుజరాత్ కే పెడతాడు, మొత్తం గుజరాత్ వాళ్ళకే చేస్తున్నాను ఆయన మీద ఒకవైపు ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటే, అనలిస్టులు ఆరోపిస్తుంటే గుజరాత్ కు modi ఏం చేయలేదు అన్నాడు.
అవును నిజమే, అది గుజరాత్ మోడల్ గా modi పబ్లిక్ కి చెప్పాడు, గుజరాత్ ని డెవలప్ చేస్తున్నా అని చెప్పాడు. మొత్తం నిధుల్లో ఎక్కువ శాతం గుజరాత్ పట్టపోయిన మాట వాస్తవం. కానీ గుజరాత్ లో ప్రజలకు modi డబ్బులు ఖర్చు పెట్టలే, modi అనుచరులు, ప్రధానమైన కార్పొరేట్ శక్తులు, ఆదాని లాంటి వ్యక్తులు, చిన్న సన్న కారుగా కాకుండా కార్పొరేట్ స్థాయిలో ఒకప్పుడు modi అధికారం లేనప్పుడు ఏదైతే గుజరాత్ లో కార్పొరేట్ శక్తులు చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళని వాళ్ళ modi బిగ్ కాంట్రాక్టర్లుగా తయారు చేసిండు.
మరి ఎవరికి?
అంటే modi ధనికులకు దోచిపెట్టిండు తప్ప అక్కడ గుజరాత్ పేదలకు modi ఎట్లాంటి అభివృద్ధి చేయలే. కాబట్టి గుజరాత్ లో ఇప్పుడున్న ఇరవై ఆరు సీట్లకు సంబంధించిన దాంట్లో ఒక పది సీట్లు అక్కడ కట్ అయ్యే అవకాశం ఉందనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఆ తర్వాత మేజర్ రాష్ట్రాలు అంటే నరేంద్ర మోడీని ఎక్కువ ప్రధానిగా చూడాల్సిన గుజరాత్ రాష్ట్రమే ఇవాళ దానికి వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి ఉంది. అప్పుడు మొదటిగా నిలిచిన రాష్ట్రమే ఇవాళ తన్ని కిందికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం.
మధ్యప్రదేశ్ పరిస్థితి
మధ్యప్రదేశ్ చూసుకుంటే మనకి ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిది సీట్లు గెలిచింది మధ్యప్రదేశ్ ఎస్, కానీ దాని తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అక్కడ విజయం సాధించింది.
అప్పుడు.
ఆ కాంగ్రెస్ సాధించిన విజయాన్ని ఉపయోగించుకొని మళ్ళీ అక్కడ నుంచి అక్కడున్న పార్టీని చీల్చి బీజేపీలో చేరికలు ప్రోత్సహించిన తర్వాత మధ్యప్రదేశ్ లో కూడా అభివృద్ధి నినాదం అనేది పనిచేయలేదు. వాస్తవంగా మధ్యప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ అనేది పెద్ద ఎత్తున ఇప్పుడు ముందుకు వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ లేదు, అప్పుడు బీజేపీ అధికారంలోకి రావడానికి టఫ్ గా బీజేపీ పోటీ ఇచ్చిన పరిస్థితి నుంచి ఇవాళ కాంగ్రెస్ లో ఈ వలసవాదాలు ప్రోత్సహించారని ఒక పేరుతోటి తీవ్రమైన అసంతృప్తి బీజేపీకి వచ్చిన తర్వాత బీజేపీ ఇప్పుడు అక్కడ ఇరవై ఎనిమిది నుంచి ఆ పార్లమెంట్ సీట్లు అవుతున్నా అవి నిలబెట్టుకునే పరిస్థితి లేదు.
ఎన్ని సీట్లకు పడిపోతుంది?
అక్కడ కనీసం ఏడెనిమిది సీట్లు పోతాయి అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఎక్కువనే పోతాయి. అంటే ఇరవై తొమ్మిది సీట్లలో కనీసం ఒక ఏడెనిమిది సీట్లు బీజేపీ సొంతంగా కోల్పోయినా కానీ ఇంకా మిగతా వాళ్ళు అక్కడ ఉన్న దాంట్లో గెలిచే అవకాశం ఎవరు లేరు. సో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది అక్కడ.
ఎన్ nda
nda భాగస్వామ్య పక్షాలు లేకుండా ఓన్లీ బీజేపీ మొత్తం నేనే పెద్దన్న పాత్ర పోషిస్తాను ముందుకు రావటం కూడా అక్కడ పెద్ద ఎత్తున మధ్యప్రదేశ్ లో బీజేపీకి దెబ్బ తగలటానికి అవకాశం ఉంది. ఆ ఇరవై ఎనిమిది దాంట్లో కనీసం ఏడెనిమిది మినిమం సీట్లు కోల్పోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది మనకి.
నెక్స్ట్ ఇంకే రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్.
తర్వాత వాళ్ళకి బాగా హోల్డ్ ఉన్న ఆ ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఆ తర్వాత రాజస్థాన్ ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఐదు రాజస్థాన్ పోయినసారి.
రాజస్థాన్లో పరిస్థితి ఏంది? అవును, Clean sweep.
కానీ ఇప్పుడు రాజస్థాన్లో ప్రధానంగా రాజస్థాన్కి సంబంధించి కూడా అక్కడ పెద్ద ఎత్తున అధికార పార్టీకి సంబంధించిన బీజేపీ కింది స్థాయి నాయకత్వంలో ఉన్న అవినీతి అనేది ప్రధానంగా రాజస్థాన్లో ముందుకొచ్చింది. వసుంధర రాజే సిందే ఆమెని ముఖ్యమంత్రి చేసి తర్వాత ముఖ్యమంత్రులను మార్చటం, తర్వాత అక్కడున్న పెద్ద ఎత్తున నిరుద్యోగ ఇష్యూని ముందుకు తీసుకురావడం, తర్వాత క్షత్రియుల ఇష్యూ కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు రాజస్థాన్లో ఉంది, రాజపుత్రు ఇష్యూ కూడా రాజస్థాన్లో ముందుకు రావడం, కాంగ్రెస్ బలపడటం, అప్పుడు అప్పుడున్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి మధ్య ఆ జ్యోతిరాదిత్య మన పైలట్ సచిన్ పైలట్ ఇష్యూ కానీ, తర్వాత మధ్యప్రదేశ్లో ఈ రెండిట్ల మధ్య జ్యోతిరాదిత్య సింధియా ఇష్యూ కానీ, ఇవన్నీ పెద్ద ఎత్తున బీజేపీకి నష్టం కావటానికి కారణమైంది. సో దీంట్లో కూడా మనం చూసుకున్న దాంట్లో ఖచ్చితంగా దీంట్లో కనీసము ఒక పది సీట్లు పోయే అవకాశం ఉంది. ఒక పదిహేను సీట్లు, ఇరవై ఐదు సీట్లలో ఒక పది సీట్లు మైనస్ అయ్యి పదిహేను సీట్లు గెలుస్తుందా లేదా అనేది కూడా చెప్పలేం. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ జరిగిన ఈ ఎలక్షన్స్ లో ఫోర్త్ ఫేజ్ వరకు చూసుకుంటే అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అనే పరిస్థితిలో కూడా ఉంది. కాబట్టి ఒకప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సీట్లు గెలిచిన రాజస్థాన్ లో ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కూడా గెలవలేని ఒక దుస్థితిలో బీజేపీ ఉందనేది వాస్తవం.
ఇంకా ఇంకా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాల్లో.
తర్వాత రాష్ట్రాలు తర్వాత రాష్ట్రాలు మనం హర్యానా. ఇప్పుడు హర్యానా పదికి పది గెలిచింది వాస్తవంగా. కానీ హర్యానా పరిస్థితి ఏంటి, రైతాంగ ఉద్యమం అంతా ఎక్కడ నడిచింది?
అవును, హర్యానా నుంచి నడిచింది.
హర్యానా రైతులు హర్యానా ఎంఎస్పి విషయంలో కానీ ఢిల్లీలో ఉద్యమం చేసినంత రైతు రైతు వ్యతిరేకంగా modi ఉండనే పేరుతోటి పెద్ద ఎత్తున హర్యానా రైతులు స్పందించారు. పెద్ద ఎత్తున అక్కడ ఇప్పుడు ఉద్యమాలు నడిచినాయి. కాంగ్రెస్ పార్టీ కూడా హర్యానాలో ఈ మధ్యకాలంలో పికప్ కావటం జరిగింది. బీజేపీ యాంటీ అక్కడ పెద్ద ఎత్తున రైతాంగంలో ఉంది, సామాన్యుల్లో కూడా ఉంది. దాని రీత్యా ఇప్పుడు హర్యానాలో మూడు సీట్ల కంటే ఎక్కువ గెలవదు అనేది ఒక సర్వేలు చెప్తున్నాయి.
పదిలో
గతంలో పది గెలిచిన హర్యానాలో మూడు సీట్లు కూడా గెలవదు అనేది ఇప్పుడు సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి హర్యానా కూడా రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి హండ్రెడ్ పర్సెంట్ సీట్లను అందించిన హర్యానా కూడా ఇవాళ థర్టీ పర్సెంట్ సీట్లు కూడా వచ్చే పరిస్థితి అక్కడ మనకు కనిపించట్లేదు. ఆ రకంగా బీజేపీ ఓటమి కారణమవుతుంది.
ఢిల్లీలో ఏడుకు ఏడు స్క్రీన్ స్వీప్ కదా లాస్ట్ టైం.
అవును, ఢిల్లీలో పోయినసారి జరిగింది ఏంటంటే అక్కడ ఆపేమో అసెంబ్లీలో గెలిచింది, తర్వాత పార్లమెంట్కి వస్తే లెక్కన బీజేపీ ఓటేశారు.
ఇప్పుడు పరిస్థితి ఏంది? అవును, బీజేపీ గెలిచింది. అవును.
దానికి కారణం ఏంటంటే అక్కడున్న ప్రజలు అనుకుంది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఢిల్లీ రాజధాని కేంద్రం కాబట్టి అది కేంద్ర ప్రభుత్వం గెలిస్తే ఎక్కువ నిధులు వస్తాయి, అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ఆప్ అనేది ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కాబట్టి అధికార పార్టీని గెలిపిద్దామనే ఆలోచనతోటి ఆప్ ప్రజలు, అక్కడున్న ప్రజలు, ఢిల్లీ ప్రజలు ఆప్ను కాదని బీజేపీకి ఏడుకి ఏడు సీట్లు ఇచ్చారు. కానీ ఏం జరిగింది, అక్కడ ఎవరైతే లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారో ఆయన్ని ఉపయోగించుకొని ఒక కీలుబొమ్మ రాష్ట్రంగా మలిచారు. ఢిల్లీ డెవలప్మెంట్ కి ఆమ్ ఆద్మీ పార్టీని చూపించి ఒక్క రూపాయి నిధులు ఇవ్వటానికి కూడా బీజేపీ సిద్ధంగా లేదు. ఒక రకంగా ఢిల్లీ డెవలప్మెంట్ కి ఏ రకమైన ఫండింగ్ చేయటంలో బీజేపీ వైఫల్యం జరిగింది కాబట్టి అక్కడున్న ప్రజలు, ఢిల్లీలో ఉన్న ప్రజలు బీజేపీ పట్ల భ్రమలు వదిలించుకున్నారు. ఈసారి ఈసారి ఆప్ ఒక నినాదం ఇస్తుంది, ప్రత్యేక రాష్ట్రం, ప్రత్యేక హోదా. వాస్తవంగా కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది కాబట్టి ఒక రాష్ట్ర హోదా కావాలి అంటే ఆప్ గెలవాలనేది ఇప్పుడు పెద్ద ఎత్తున నినాదం అక్కడ ముందుకు వచ్చింది. kejriwal kejriwal అది తీసుకొచ్చాడు. సో kejriwal అది తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ప్రత్యేక హోదా రాష్ట్రం కావాలనే బలమైన డిమాండ్ ఇప్పుడు ఢిల్లీ ప్రజల్లో ఉంది. సో నెక్స్ట్ ఫేజ్ లో అది ఎలక్షన్ జరగబోతా ఉంది. ఇప్పుడు ఏడుకి ఏడు గతంలో బీజేపీ గెలిపించినా కానీ ఇప్పుడు అక్కడ కనీసం రెండు నుంచి మూడు సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు. రెండు, ఆ ఢిల్లీలో జరిగిన పరిణామం ఏంటంటే గతంలో కాంగ్రెస్ ఆపు పోటాపోటీగా పోటీ పడే ఎదురెదురు, కానీ ఈసారి జరిగింది ఏంటంటే ఇండియా కూటమిలో భాగంగా అక్కడ సీట్ల పంపకం జరిగింది. సో ఆప్ నాలుగు సీట్లకు పోటీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ మూడు సీట్లకు పోటీ చేస్తుంది. అక్కడ పొత్తు కుదిరింది. కాబట్టి ఆ రెండు పార్టీలు పొత్తు కుదిరిన తర్వాత అక్కడ బీజేపీ సీట్లను నిలుపుకోవడం అనేది సాధ్యం కాదు. కాబట్టి రెండు
ఇప్పుడు యాప్ సంబంధించి ముఖ్యమంత్రి kejriwal అరెస్ట్ చేయడం కానీ అక్కడ పరిస్థితుల్లో ఎడ్యుకేటెడ్ పీపుల్ కదా, అక్కడ ఆ పరిస్థితి ఎట్లా ఉంది?
అవును, అదే kejriwal అరెస్ట్ చేయటం వల్ల కూడా ఇంకా తీవ్రమైన నష్టం జరిగింది బీజేపీకి. ఆ నష్టం జరిగిద్ది అనే సరిగ్గా ఢిల్లీ ఎన్నికలు దశ వచ్చే నాటికి kejriwal ని బయటికి తీసుకొచ్చిన పరిస్థితి అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. బెయిల్ వచ్చింది. కానీ ఇప్పుడు అక్కడ ఉన్న దాంట్లో ఏంటి అంటే అవినీతి చేసిండు kejriwal అని నమ్మించడానికి బీజేపీ ప్రయత్నం చేసింది, మద్యం కుంభకోణం కేసేసి. కానీ అక్కడ ప్రజలు దాన్ని నమ్మలేదు. ఎందుకంటే ఆ ఆయన పరిపాలన, ఆ పరిపాలన గ్రామీణ పట్టణ స్థాయిలో చాలా బాగుందనేది సర్వే రిపోర్ట్లు చెప్పింది. మొహల్లా క్లినిక్స్ పెట్టడం కానీ, తర్వాత వాటర్ సప్లై చేయటం కానీ, ఢిల్లీలో ప్రధానమైన ఇష్యూస్ అదే, వైద్యం, తర్వాత విద్య, తర్వాత వాటర్ సమస్య, తర్వాత పవర్. ఈ నాలుగిటి విషయంలో ఆప్ అనేది మంచి పాలన అందించిందని ఒక అభిప్రాయం ప్రజల్లో ఉన్న తర్వాత స్వరాష్ట్రం అనేది ప్రత్యేక రాష్ట్ర హోదా అనేది వాళ్ళు ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ ఉంది. దానికి బీజేపీ ఎట్టి పరిస్థితులు అంగీకరించదు కాబట్టి అక్కడ కనీసం ఒకటి రెండు సీట్లను మాత్రమే నిలుపుకొని ఒక ఐదు సీట్లు మాత్రం బీజేపీ కోల్పోయే పరిస్థితి మనకి ఢిల్లీలో కనిపిస్తా ఉంది. అది అక్కడున్న సిచ్యువేషన్. సౌత్ మిషన్ సౌత్ వాళ్ళు యాక్చువల్గా మిషన్ సౌత్ పెట్టుకున్నారు.
సౌత్
దాని మీద ఎస్
కర్ణాటకలో చాలా ఇరవై ఎనిమిదిలో ఇరవై ఆరు కదా కర్ణాటకలో, ఆ పరిస్థితి ఎట్లా ఉంది?
ఎస్ అవును. సో కర్ణాటకలో ఇరవై ఆరు సీట్లు పోయినసారి గెలిచింది. కానీ కర్ణాటకలో లాస్ట్ టైం అధికారంలో కూడా ఉంది బీజేపీ, అసెంబ్లీలో గెలిచింది. ఆ అక్కడ ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చిండు, బసవరాజ్ బొమ్మాయిని మార్చారు, తర్వాత యడియూరప్ప అని పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. ఆ రకంగా వాళ్ళు అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత అక్కడ మత అంశాలని ముందుకు తీసుకురావడం, తద్వారా మత విద్వేషాలను రెచ్చగొట్టడం, అభివృద్ధిని పక్కన పెట్టడం, తర్వాత యడియూరప్పని పక్కన పెట్టడం, ముఖ్యమంత్రులను మార్చడం, అంతిమంగా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీజేపీ అక్కడ ఓడిపోయి కాంగ్రెస్ ఇప్పుడు పవర్లోకి వచ్చింది. ఇప్పుడు పవర్ లేకుండా జరుగుతున్న ఎలక్షన్స్ కర్ణాటక సౌత్ లో. సో అక్కడ ఓడిపోతాం అనేది బీజేపీకి స్పష్టంగా అర్థమైంది. ఆ అర్థమయ్యే మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ యడియూరప్పని తీసుకొచ్చారు, వాళ్ళ కొడుక్కి అక్కడ బీజేపీ చీఫ్ గా అవకాశం ఇచ్చారు. తర్వాత రెడ్డి బ్రదర్స్ ని ఓబ్లా ఓబ్లాపురం మైన్స్ సంబంధించిన గనులకు సంబంధించిన రెడ్డి బ్రదర్స్ ని పట్టుకొచ్చి వాళ్ళు పోటీలో నిలిపారు. ముఖ్యమంత్రులు ముగ్గురిని, మాజీ ముఖ్యమంత్రి జగదీష్ షెట్టర్ తో సహా పోటీ చేయించారు అక్కడ. అయినా ఇప్పుడు కర్ణాటకలో ఇరవై ఆరు సీట్లు నిలుపుకునే పరిస్థితి లేదు. తర్వాత జేడిఎస్, గతంలో జేడిఎస్ వాళ్ళకి ఆ వేరే విధంగా ఉన్నప్పుడు అంటే మూడు కూటములు పోటీ చేసినప్పుడు ఓట్లు చీలిక జరిగింది. ఆ ఓట్ల చీలిక అనేది కూడా పోయినసారి బీజేపీకి లాభించింది. ఇప్పుడు జేడిఎస్ తో పొత్తు పెట్టుకున్నా కానీ అన్ని సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే జేడిఎస్ సంబంధించి రేవన్న ఇష్యూ జరిగింది, ఆ సెక్స్ కుంభకోణానికి సంబంధించిన బయటకు వచ్చింది, అక్కడ అవినీతి అంశాలు బయటకు వచ్చినాయి, ఊకే అధికారం మార్చడం అనేది ఇష్యూ ముందుకు వచ్చింది. అంతిమంగా కాంగ్రెస్ అక్కడ ఫేవర్ గా, ప్రజల్లో ఫేవర్ గా ముందుకు వచ్చింది. కాబట్టి అంతిమంగా కర్ణాటకకు సంబంధించిన దాంట్లో పన్నెండు సీట్లు కూడా గెలుస్తుందా గెలవదన్న ఒక పరిస్థితి ఉంది.
అంటే ఇరవై ఆరులో పన్నెండు కూడా రాదా?
పన్నెండు సీట్లు గెలుస్తాయా లేదన్న ఒక పరిస్థితి అక్కడ ఉంది. సో ఆ రకంగా సౌత్ మిషన్ ఫెయిల్ అయింది. ఒక రకంగా సౌత్ లో కర్ణాటకనే వాళ్ళకి ఎస్ ఫెయిల్ కాబోతుంది.
మిషన్ సౌత్ ఫెయిల్ ఆ బీజేపీ
ఒక రకంగా కర్ణాటకను కూడా నిలబెట్టుకోలేని ఒక దుస్థితిలోకి బీజేపీ వెళ్ళిపోయింది. ఒకప్పుడు మేజర్ సౌత్ నుంచి నరేంద్ర modi ప్రధాని కావటానికి ఇరవై ఆరు సీట్లు అందించిన కర్ణాటకనే ఇవాళ సగం సీట్లు కూడా అక్కడ వచ్చే పరిస్థితి లేకుండా నరేంద్ర modi ప్రధాని రాకుండా ఆపటానికి సౌత్ లో భాగంగా కర్ణాటకలో కర్ణాటక కూడా ఒక భాగంగా నిలవబోతా ఉంది.
నెక్స్ట్ ఇంకే రాష్ట్రం ఉంది?
నెక్స్ట్ మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్. అవును, ఛత్తీస్గఢ్లో పరిస్థితి ఎట్లా ఉంది మరి?
ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ ట్రైబల్ ఇష్యూ ఉంది. యాక్చువల్గా పదకొండు రాష్ట్ర పదకొండు ఆ ఎంపీలకి తొమ్మిది గెలిచింది. ఆ తొమ్మిదిలో కూడా ట్రైబల్ ఇష్యూ ఉంది. అక్కడ ముఖ్యమంత్రి మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పవర్ లో వచ్చిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే ఛత్తీస్గఢ్లో కూడా గతమున్న సీట్లను నిలబెట్టుకునే పరిస్థితి మనకు కనిపించట్లేదు. దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సి వస్తే బీహార్ గురించి మాట్లాడుకోవాలి. నెక్స్ట్ బీహార్ అనేది నలభై సీట్లకి ముప్పై తొమ్మిది సీట్లు nda కి వస్తే దాంట్లో శివసేన తర్వాత బీజేపీ కలిసి అంటే పదిహేడు ఆ బీజేపీకి ఉన్నాయి, తర్వాత మిగతా శివసేన గెలిచింది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే మహారాష్ట్ర రాజకీయాలు మొత్తం మారిపోయినాయి. మహారాష్ట్ర అప్పుడున్నప్పుడు శివసేన ఆ తర్వాత బీజేపీ ఒక ఐకమత్యంతో ఉన్నాయి.
ఇప్పుడు శివసేనని రెండుగా విడగొట్టారు
తర్వాత ఆ శివసేన పోయి ఇటు కాంగ్రెస్ దాంట్లో ఆ ఉద్ధవ్ థాక్రే వచ్చిన తర్వాత దాన్ని చీల్చి షిండేని వాళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత ఎన్సిపిని బీజేపీ వాళ్ళు, తర్వాత ఎన్సిపికి సంబంధించిన అజిత్ పవార్ వర్గాన్ని బయటికి తీసుకొచ్చి చీల్చి డిప్యూటీ మినిస్టర్ ఇచ్చిన పరిస్థితి ఉంది.
బీజేపీ.
ఆ రకంగా అక్కడ ఉన్న రెండు ప్రాంతీయ పార్టీలను చీల్చి బీజేపీ అధికారాన్ని చలాయించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఆ చీలిక వల్ల ఏం జరుగుతుంది అంటే శరద్ పవార్ ఎన్సిపి నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుండు, తర్వాత శివసేన ఉద్ధవ్ థాక్రే నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుండు, కాంగ్రెస్, ఈ మూడు పార్టీలు కలిపి ఒక కూటమి కట్టినాయి ఇప్పుడు.
అవును.
సో ఈ మూడు పార్టీలు ఎప్పుడైతే కూటమిగా ఉన్నాయో అక్కడ ఆటోమేటిక్ గా బీజేపీకి సంబంధించిన ఓటు ప్లస్ అక్కడ ఉన్న వ్యతిరేకత, రాజకీయ పార్టీని కొలాప్స్ అంటే భూస్థాపితం చేయాలని, ప్రాంతీయ పార్టీని లేకుండా చేయాలనే బీజేపీ ఒక దుర్మార్గమైన చర్య మొత్తంగా మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన మలుపు తీసుకోబోతున్నాయి. అది హిందుత్వ విషయం ఎజెండాగా బీజేపీ నడిపించాలని కోరుకున్నా కానీ అక్కడ సుమారు పది సీట్లు కాకుండా కనీసం ఎనిమిది సీట్లైనా కానీ బీజేపీ కోల్పోయే అవకాశం ఉంది.
ఎనిమిది అంటే మొత్తం పది, గతంలో పదిహేనా పదహారా?
ఆ మొత్తంలో గతంలో మహారాష్ట్ర నలభై ఒక్క సీట్లు ఉన్నాయి. ఆ నలభై ఒక్క సీట్లో బీజేపీకి సంబంధించి పదిహేడు సీట్లు ఉన్నాయి. ఆ బీజేపీ సంబంధించిన దాంట్లో శివసేన తీసేస్తే శివసేన ఇక ఎట్టి పరిస్థితుల్లో షిండే గెలిచే అవకాశం లేదు. నేను బీజేపీ దాంట్లో తగ్గటమే కనీసం ఏడెనిమిది సీట్లు తగ్గుతాయి పదిహేడులో. సో మొత్తంగా nda చూస్తే ఒక ఇరవై సీట్ల దాకా కోల్పోయే అవకాశం ఉంది. సో nda గా చూస్తే, ఎందుకంటే ఇప్పుడు ఈ మూడు వర్గాలను కలుపుకొని nda గా అక్కడ ఫామ్ చేశాడు కాబట్టి నరేంద్ర modi, వాటన్నిటి సీట్ల తగ్గుదల చూస్తే సగం కంటే ఎక్కువ సీట్లు అక్కడ తగ్గిపోతాయి మహారాష్ట్రలో.
అవును.
కాబట్టి మహారాష్ట్ర రాజకీయాల్లో ఆర్థిక ఎకనామిక్ క్యాపిటల్ అయితే దేశానికి పెద్ద ఎత్తున రాజధాని, ఆర్థిక రాజధాని అని మహారాష్ట్రను అంటున్నాము. ఆ మహారాష్ట్రలో ఎప్పటి నుండో హిందుత్వ రాజకీయాలు బీజేపీ చేయడానికి ప్రయత్నం చేస్తున్న రాష్ట్రమే ఇవాళ ఆ హిందుత్వ నినాదం ఇచ్చినా కానీ బీజేపీకి అనుకూలంగా అక్కడ ఓట్ పోలయ్యే పరిస్థితి లేదు. ఇప్పటిదాకా జరిగిన దశలు మనం చూసినప్పుడు కూడా అది నరేంద్ర మోడీకి అండగా నిలిచే పరిస్థితి మనకి అక్కడ కనిపించట్లే. ఇక నెక్స్ట్ ఉన్న రాష్ట్రం అస్సాం. అస్సాంలో పద్నాలుగుకి తొమ్మిది పోయినసారి గెలిచారు. అస్సాంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగినాయి ఈశాన్య రాష్ట్రం. తర్వాత సిఏఏ వచ్చిన తర్వాత దాని మీద చట్టం తీసుకొచ్చిన తర్వాత పెద్ద ఎత్తున బీజేపీ యాంటీ అక్కడ మణిపూర్ ఇష్యూ జరిగిన తర్వాత
మణిపూర్ తర్వాత అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు కూడా బహిరంగంగా వ్యతిరేకించారు దాన్ని.
ఆ వ్యతిరేకించారు. అస్సాంలో కూడా ఆ పరిస్థితుల్లో, అస్సాంలో ఉన్న పరిస్థితుల్లో ఒకటి రెండు సీట్లు గెలుస్తా అన్నంత దౌర్భాగ్య స్థితిలో అక్కడ బీజేపీ ఉండబోతుంది. ఎందుకంటే ప్రాంతీయవాదం పేరుతోటి రెచ్చగొట్టడానికి నరేంద్ర modi ప్రయత్నం చేసి వలసవాదుల్ని భారత సిటిజన్షిప్ ఇవ్వటాన్ని అస్సాం ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సో అక్కడున్న ట్రైబల్స్, ప్రధానంగా ట్రైబల్స్ వాళ్ళకి సంబంధించిన హక్కుల విషయంలో నరేంద్ర modi దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్ననే అంశం అక్కడ ఉంది కాబట్టి అస్సాంలో పెద్ద ఎత్తున సీట్ల కోత అనేది మనకి జరగబోతా ఉంది. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని రాష్ట్రాలు వరుసగా ఆ మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అస్సాము, జార్ఖండ్. జార్ఖండ్ పద్నాలుగు ఇస్తే దాంట్లో పన్నెండు సీట్లు, పద్నాలుగులో పన్నెండు గెలిచారు. కానీ ఇప్పుడు జార్ఖండ్ జేఏఎం పరిస్థితి మనం చూసినాం, అది బీజేపీకి వ్యతిరేకంగా ఉంది. ఇప్పుడు బీజేపీ వ్యతిరేకంగా ఉన్న పార్టీ ఆ ముఖ్యమంత్రిని మధ్యకాలంలో ఆ సోరెన్ని జైల్లో పెట్టారు.
సోరెన్.
ఆ రకంగా సానుభూతి అక్కడ ఉంది. కాబట్టి పోయినసారి గెలిచిన పన్నెండు సీట్లలో కనీసం మూడు సీట్లు కూడా గెలిచే పరిస్థితుల్లో అక్కడ లేదు. సో ఓవరాల్ గా మొత్తం ఈ పన్నెండు రాష్ట్రాలు, పోయినసారి రెండు వందల యాభై నాలుగు సీట్లు ఇచ్చిన ఈ రాష్ట్రాలు నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు కూడా దాటు అనేది ఇప్పుడున్న అక్కడ జరిగిన నాలుగు దశలను బట్టి మనకి స్పష్టంగా
మొత్తం రెండు వందల యాభై నాలుగు సీట్లలో కనీసం నూట ఇరవై సీట్లు కూడా రావా?
నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు బీజేపీ ప్యాక్ అయింది అనేది ఒక అంచనా. ఇక్కడ అంటే ఈ పన్నెండు రాష్ట్రాల్లో ఇప్పుడు వస్తున్న సర్వేల ప్రకారం, జరిగిన ఓటింగ్ ప్రకారం అంటే ఇదే నిజమైతే ఇక బీజేపీ అధికారంలోకి రావటం అనేది అసాధ్యం. ఎందుకంటే మిగతా రాష్ట్రాలు యాభై సీట్లు ఇచ్చిన రాష్ట్రాలు ఇప్పుడు ఆ యాభై నిలుపుకోవటం అనేది బీజేపీ కష్టం.
యాభై సీట్లు.
ఎందుకంటే బీజేపీ బలమైన ప్రాంతాలు కాబట్టి. సౌత్ లో చాలా, కేరళలో జీరో వాళ్ళు, తమిళనాడులో జీరో, ఏం లేదు. ఆ రకం కొన్ని రాష్ట్రాలకు రాష్ట్రాలు వాళ్ళు ఏం లేని పరిస్థితి ఉంది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి తెలుసు మనకి, తెలంగాణలో కొన్ని మూడు నాలుగు సీట్లు మాత్రమే ఉన్నాయి. ఇలా మిగతా ఈ పన్నెండు రాష్ట్రాలను తీసేస్తే మిగతా రాష్ట్రాల్లో పెద్దగా బీజేపీకి ఏమి సీట్లు రావు. సో ఓ రక ఒక రకంగా చూస్తే వాటన్నిటితో కలుపుకుంటే రెండు వందల లోపే బీజేపీ ఈసారి nda కూటమి రెండు వందల లోపే వస్తుంది అనేది ఒక అంచనాలు వస్తున్నాయి. ఓటింగ్ లో ప్రజలు పాల్గొన్న దాన్ని బట్టి అర్థమవుతుంది. ఓవరాల్ గా మొత్తం మాట్లాడుకోవాలంటే ఏ పన్నెండు రాష్ట్రాలు అయితే నరేంద్ర మోడీని దేశానికి ప్రధాని చేసినాయో ఆ పన్నెండు రాష్ట్రాలే వాళ్ళు నరేంద్ర modi ఢిల్లీ గద్దెనెక్కకుండా అడ్డుకుంటున్నాయి.
ఎందుకు అప్పుడు modi వేవ్ అంత పెద్ద ఎత్తున పన్నెండు రాష్ట్రాలు క్లీన్ స్వీప్ చేసేటట్టు, దాదాపు చాలా వరకు క్లీన్ స్వీప్ ఉన్నాయి, మిగతా రాష్ట్రాల్లో ఒకటి రెండు సీట్లు అంతే కదా తేడా.
అవును అవును అవును.
మరి క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఏ కారణాలతోటి మోడీని ఇప్పుడు వెనక్కి కొడుతున్నాయి?
modi modi ఇచ్చిన ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలే.
ఏ ఒక్క ఆమె.
ఉదాహరణకి నల్లధనం ఇష్యూని హైలైట్ గా ఎజెండాగా మార్చిండు modi. ఎన్ని లక్షల రూపాయలు తెచ్చేసిండు నరేంద్ర modi దేశ ప్రజల అకౌంట్లో?
ఒక రూపాయి అనేసిండా నరేంద్ర modi? అవినీతి సొమ్ముని బయటకు తీస్తా అని చెప్పిండు. దానికోసమే నోట్ల రద్దు అని చెప్పిండు. ఆ నోట్ల రద్దుతో పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం వచ్చింది దేశానికి. అది పెద్ద ఎత్తున ప్రజల మీద పడ్డది. తర్వాత జిఎస్టీని తీసుకొచ్చాడు. జిఎస్టీని తీసుకొచ్చి రాష్ట్రాల పన్నుల వాటాని ఆ తన దగ్గర పెట్టుకొని రాష్ట్రాలకు సంబంధించిన ఆర్థిక అరాచక ఆర్థిక సహకారాన్ని మొత్తం తగ్గించేసి సమైక్య స్ఫూర్తిని దెబ్బతీసిండు. తర్వాత మేజర్ ఇష్యూ ఉద్యోగాలు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి ఇచ్చిండా నరేంద్ర modi?
సంవత్సరానికి
ఈ ఎన్నికల్లో ఉద్యోగాలు అనేవి కీలకమైన ఎజెండాగా మారినాయి ఈసారి. సో ఆ చాలా రాష్ట్రాల్లో బీజేపీ అధికారం ఉన్న చాలా రాష్ట్రాల్లో అదే పరిస్థితి ఉంది. మనం అరవై రెండు సీట్లు ఇచ్చిన ఉత్తరప్రదేశ్ సమస్య కూడా అదే. ఉత్తరప్రదేశ్ లో కూడా యోగి ఆదిత్యనాథ్కి తర్వాత నరేంద్ర మోడీకి బీజేపీ ఇంటర్నల్ గొడవలు ఉన్నాయి. అక్కడ సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆ అలయన్స్ లోకి వచ్చినాయి. ఆ రెండు పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వాములు ఇప్పుడు ఎక్కువ సీట్లు అక్కడ గెలవబోతున్నాయి. యూపీలో కూడా మనం అనుకున్నట్టు పదిహేను నుంచి ఇరవై సీట్లు కూడా బీజేపీ రావు, కనీసం ముప్పై నలభై సీట్లు అక్కడ కోల్పోతుంది అనేది ఇప్పుడు అక్కడ సర్వే రిపోర్ట్ చెప్తున్నాయి. అక్కడ ప్రధాన సమస్య ఒకటి ఉద్యోగం, నిరుద్యోగం. ఎక్కువ మంది యువత నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. పెద్ద రాష్ట్రం, ఎనభై సీట్లున్న రాష్ట్రం కదా యూపీ. అక్కడ బీజేపీని గెలిపించడానికి దేశ ప్రధాని కావటానికి ఉపయోగపడ్డ రాష్ట్రం కదా. అక్కడ నిరుద్యోగ సమస్య అనేది కీలకం కావటం, దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య అనేది ఒక ఎజెండా మీదకి ఇప్పుడు రావటం వల్ల హామీ ఇచ్చిన modi ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు అనేది ఒక ఒక వాస్తవమైన అంశం. నాలుగో అంశం ఏంటంటే రైతు. ఈ దేశానికి రైతే వెన్నుముక్క అనే విషయం మనందరికీ తెలుసు. వ్యవసాయ ఆధారిత దేశం భారతదేశం. రైతులకు సంబంధించిన ఏ సమస్య పరిష్కరించిండు నరేంద్ర modi? ఓడిపోవటానికి ఓడిపోవటానికి గల అవకాశాలు లేదు, ఇంత యాంటీ రావటానికి కారణం రైతు ఉద్యమం మనందరికీ తెలుసు. ఢిల్లీ కేంద్రంగా జరిగిన రైతు ఉద్యమం, అది ఉత్తర ఉత్తర భారతదేశానికి సంబంధించిన రైతులే కదా ఎక్కువ మంది ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేసింది. తర్వాత తమిళనాడు సంబంధించిన రైతులు పోయి కూడా ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేశారు కదా. సో ఈ రైతుల పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఎంఎస్పి విషయంలో కానీ, కనీస మద్దతు ధర విషయంలో కానీ, తర్వాత లోన్స్ ని రద్దు చేసే విషయంలో కానీ, ఎక్స్పోర్ట్స్ ని అంటే మన దేశానికి పంటలకు సంబంధించి ఇతర దేశాలను దిగుమతి చేసుకొని ఇక్కడ ధరలు పడిపోవటానికి కారణమైన ఇష్యూ కూడా నరేంద్ర modi ఓటమి కారణమవుతుంది. తర్వాత నా ఐదో ఇష్యూ ధరల పెరుగుదల. నరేంద్ర modi ఏం చెప్పిండు? బీజేపీ అధికారంలోకి వస్తే నిత్యావసర వస్తువులు తగ్గిస్తా అన్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది? రెండు వందల ఇరవై నాలుగు శాతం నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, డబల్ కి డబల్ అయినాయి. నరేంద్ర modi ఏం తగ్గించిండు? సామాన్యులకి ఏం కావాలి? ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలి, తర్వాత ఏదైతే నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులో తగ్గుదల ఉండాలి, తర్వాత గ్యాసు.
పెట్రోలు, డీజిల్ ఇవన్నీ కంట్రోల్ చేసిండా నరేంద్ర modi?
ఉమ్, ఉమ్, ఉమ్,
దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గ్యాస్ ధర పెరిగింది. నరేంద్ర modi అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్రోల్ ధర పెరిగింది. నరేంద్ర modi అధికారంలోకి వచ్చిన తర్వాత డీజిల్ ధర పెరిగింది. ఇలా చూసుకుంటూ పోతే ప్రజల జీవన విధానానికి ఏ ఇష్యూస్ అయితే, అభివృద్ధికి ఏ ఇష్యూస్ అయితే వాళ్ళకి అవసరము, వాళ్ళ వాళ్ళ యొక్క కనీస అవసరాలు తీర్చే పరిస్థితుల్లో నరేంద్ర modi హామీలు ఇచ్చిండు కానీ అమలు చేయలేదు.
ఉమ్,
కాబట్టి ఎన్నిసార్లు నమ్ముతారు జనం?
ఉమ్,
పద్నాలుగులో నమ్మారు, పంతొమ్మిదిలో మరొకసారి అవకాశం ఇద్దాం అనుకున్నారు. కానీ ఇరవై నాలుగులో ఇంకా ప్రజలకు అర్థమైంది నరేంద్ర modi చెప్తాడు తప్ప మాటలు ఏ విషయాలు పరిష్కరించలేడు. కాబట్టే దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలు ఏవైతున్నాయో ప్రధానమైన ప్రజల సమస్యల విషయంలో నరేంద్ర modi అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి ఆ ఒక్క హామీలు కూడా పరిష్కారం చేయలేదు కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీకి యాంటీగా ఓట్లు పడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
తర్వాత రాష్ట్రాల పట్ల ప్రధానమైన రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి విభజించిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఉన్నాయి. అవి విడిపోయినప్పుడు వాటికి సంబంధించిన హామీలు ఇచ్చారు విభజన చట్టంలో.
ఉమ్,
అటు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా హామీ ఇచ్చారు, తెలంగాణకు సంబంధించిన అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించిన హామీలు ఇచ్చారు.
ఉమ్,
ఏ హామీలు కూడా నెరవేర్చలేదు నరేంద్ర modi.
ఉమ్.
కాబట్టి నరేంద్ర modi అభివృద్ధి పైకి చెప్తున్నాడు తప్ప ప్రజల సమస్యల పరిష్కారానికి నరేంద్ర modi ఒక వేదిక చూపించలేదు, ఒక అభివృద్ధి చేయలేదు. ఆయన చేసిన ఒకే ఒక అభివృద్ధి ఏంటంటే తన ఫ్రెండ్స్ అందరిని అభివృద్ధి చేసుకోండి దేశంలో.
ఫ్రెండ్స్ అంటే ఉమ్,
తన ఫ్రెండ్స్ ఎవరా ఫ్రెండ్స్? గుజరాత్ ఫ్రెండ్స్, లేదు ఇతర రాష్ట్రాల ఫ్రెండ్స్, అంబానీ, ఆదాని, మీడియాలో సపోర్ట్ చేసే గోధి మీడియాలో ఉన్న ప్రముఖులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఈ దేశంలో పెట్టుబడిదారులు ఎవరైతే బీజేపీకి ఫండింగ్ ఇస్తారో వాళ్ళని డెవలప్ చేసిండు.
ఉమ్,
ఒక రకంగా నరేంద్ర modi పాలనలో ప్రజలు ఇంకా పెద్ద ఎత్తున పేదరికంలో కూరుకుపోయారు తప్ప ధనవంతులు మాత్రం ధనవంతుల సంఖ్య రోజు రోజుకి మన దేశంలో పెరిగిపోయేటట్టు పెద్ద ఎత్తున ముందుకు రావడానికి నరేంద్ర modi ఉపయోగపడ్డాడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి నరేంద్ర modi సామాన్య పక్షాన ఉన్న మనిషి కాదు.
ఉమ్,
నరేంద్ర modi కార్పొరేట్ శక్తుల్ని డెవలప్ చేయడానికి పుట్టుకొచ్చిన ఒక దేశ ప్రధాని.
ఉమ్,
కాబట్టి నరేంద్ర మోడీకి వాళ్ళ ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు, నమ్మే పరిస్థితి లేదు. ఏ పన్నెండు రాష్ట్రాల్లో అయితే ఒక రకంగా డామినేషన్ చేసి మొత్తం పూర్తి స్థాయిలో నరేంద్ర modi నమ్మి ఓట్లేసిన ప్రజలు ఉన్నారో ఆ పన్నెండు రాష్ట్రాలని వాళ్ళ తిరుగుబాటు, అసంతృప్తి వచ్చింది.
ఉమ్,
కాబట్టి అవే నరేంద్ర మోడీని బీజేపీని అధికారంలోకి రాకుండా అడ్డుకోవటానికి అక్కడున్న అసంతృప్తి ప్రధాన కారణంగా మనకి ముందుకి రావటం అనేది జరుగుతూ ఉంది.
ఉమ్. Thank you very much Pittala Ravi గారు.
Thank you అండి.
ప్రజలారా విన్నారు కదా, ఆ పన్నెండు రాష్ట్రాల లిస్టును లెక్కలతో సహా ఏ ఏ కారణాల చేత బీజేపీ అక్కడ సీట్లు తగ్గబోతుంది అనే అంశాలను pittala ravi గారు మన ముందు ఉంచారు. అదేవిధంగా మొత్తం నూట ఇరవై నూట ముప్పై స్థానాలకు ఆ పన్నెండు రాష్ట్రాల్లో పడిపోతే గతంలో రెండు వందల యాభై నాలుగు స్థానాలు వచ్చిన దానికి ఇంకా మిగతా రాష్ట్రాల్లో కూడా ఒక యాభై సీట్లే వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి అవి కూడా తగ్గిన నేపథ్యంలో రెండు వందలు వచ్చుడు కూడా కరెక్ట్ కష్టమే అని దేశవ్యాప్తంగా చెప్తున్న సర్వేలలో వాస్తవం ఉందనే అంశాలని లెక్కలతో సహా మీ ముందుంచారు. మరి pittala ravi గారు చెప్పిన అంశాల్లో వాస్తవాలు ఉన్నాయా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.